సత్య అయితే పాల గ్లాస్ పట్టుకొని తన గదిలోనికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో క్రిష్ అక్కడే మల్లెపూలతో తన చేతులు చుట్టుకొని అక్కడే ఉంటాడు. ఇక సత్య పాల గ్లాస్తో రావడం చూసి క్రిష్ అయితే ఒక్కసారిగా చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక సత్య రాగానే సత్యను దగ్గరకు తీసుకొని అక్కడ బెడ్పై అలా కూర్చోబెడతాడు. కూర్చోబెట్టి తనకైతే కబుర్లు చెబుతూ ఉంటాడు. ఇక సత్య అయితే క్రిష్ మాటలు విని సిగ్గుపడుతూ ఉంటుంది. అలా సిగ్గుపడుతూ ఉన్న సత్యని అయితే చూసి క్రిష్ కూడా చాలా మురిసిపోతూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ కూడా మొదటి రాత్రి రోజున అలా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇంతలో మహదేవయ్యను చంపడానికి కొంతమంది రౌడీలు అయితే వస్తారు. ఆ రౌడీలు వచ్చి, రే ఈరోజు ఎలాగైనా సరే ఆ మహదేవయ్యకి ఆఖరి రోజు అవ్వాలి, ఎలాగైనా మనం చంపే ఇక్కడి నుండి వెళ్దామని చెప్పి అంటూ ఉంటారు. ఇక మహదేవయ్య అయితే అలా మెట్లు దిగి కిందకు వస్తూ ఉండగా ఆ రౌడీలు అయితే మహదేవయ్యను చుట్టుముడతారు. చుట్టుముట్టి ఈ రోజు నిన్ను ఎలాగైనా చంపి మేము ఇక్కడి నుండి వెళ్తామని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక అలా మహదేవయ్యనైతే వాళ్ళు చంపేస్తామని బెదిరిస్తారు. ఇక లోపల ఉన్న సత్యక్రిష్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కటవుతారు. ఇక సత్యక్రిష్ వాళ్ళిద్దరూ కూడా మొదటి రాత్రి జరుగుతూ ఉంటే ఇక మహదేవయ్య ప్రాణాలకి ప్రమాదం పొంచి ఉంటుంది. ఇక క్రిష్ వాళ్ళ నాన్నని ఎలా కాపాడుకోగలడు? If you like this video, please subscribe our channel.